హలో అందరికీ, తమ్మునేలు అయితే చూసే ఉంటారు. ఈ వీడియో వచ్చేసి మా ఫ్యామిలీ యొక్క మ్, tirupati ట్రావెలింగ్ వీడియో అన్నమాట. మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ అయితే ఇంటి నుంచి బయలుదేరి మేము రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. మా స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి హైదరాబాద్ కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి అన్నమాట. మేము ఇంటి దగ్గర నుంచి అయితే ఫుడ్ అయితే తీసుకెళ్ళాము. మాకు ట్రైన్ వచ్చేసరికి సమయం పడుతుంది అనేసరికి మేమైతే ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిన ఫుడ్ అయితే తినేసాము. అవును, మీలో ఎంతమందికి అంటే ట్రైన్ ఫుడ్ తినకుండా ఇంటి నుంచి ఫుడ్ తీసుకెళ్ళి ట్రైన్లో తినడము అలవాటు ఉందో, ఆ ఫోబియా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మాకు సాయంత్రం అవగానే ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్లో నాకైతే ఎక్కి కూర్చోగానే మా మేమైతే స్లీపర్స్ బుక్ చేసుకున్నాము. అండ్ విండో సీట్ నుంచి అయితే నేను ఇవి ట్రావెల్ జర్నీ యొక్క వీడియోస్ తీస్తున్నాము. ఈవినింగ్ అయిపోయిపోయింది. అండ్ ఈవినింగ్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్ళినప్పుడు మాత్రం ఫుల్ వర్షాలు, రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకి వర్షాలు అనేవి వచ్చేస్తున్నాయి. కొద్దిసేపటి తర్వాత మనకి వర్షం రాగా అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయిపోయింది. ఆ వర్షంలో నుంచి ఆ క్లైమేట్ అండ్ ఈవినింగ్ వెదర్ యొక్క వీడియో చూడండి, ట్రైన్ నుండి ఎంత బాగుంటుందో. ఇలాంటి క్లైమేట్ నేచర్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ నైట్ అయిపోయింది. మేము చిప్స్ కూడా ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళామన్నమాట. చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి క్యారీ చేయడము చాలా బెటర్. ట్రైన్లో వచ్చేసి ఫుడ్ అయితే అసలు ఎక్కడెక్కడ ప్లేసెస్లో ఎక్కడ పెట్టారు అసలు ఆ ఫుడ్ కింద పెట్టిన వాతావరణాన్ని చూస్తే దాన్ని మనకు తినడానికి కొనాలన్నా కొనాలనిపించకుండా ఉందన్నమాట. ఫుడ్ ఇంటి నుంచి తెచ్చుకోవడం చాలా బెటర్ అని అయితే అనిపించింది. నెక్స్ట్ వన్ వచ్చేసి మేము మార్నింగ్ రేణిగుంటకైతే రీచ్ అయిపోయాము. రేణిగుంటకి రీచ్ అయిపోయిన తర్వాత అక్కడ క్యాబ్స్ కానీ ట్యాక్సీ ఆటో వాళ్ళు అయితే ఉంటారు. మనకి శ్రీవారి మెట్ల దగ్గర అయితే శ్రీవారి మెట్లు అండ్ అలిపిరి మెట్లు అండ్ ఫ్రీ దర్శనం ఆ టికెట్కి వెళ్తారా అని చెప్పేసి మనం వాళ్ళకి చెప్తే మనము అయితే వాళ్ళకి ఆ ప్లేస్లో అయితే దింపేస్తారు. దింపిన తర్వాత మనకి అక్కడ ఉచిత వసతులు చాలా ఉంటాయి. మనం అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి టికెట్స్ తీసుకున్న తర్వాత మనకి కొండపైకి అయితే వెళ్ళొచ్చు. ఆ కొండపైకి వచ్చేసి ఓన్లీ కార్స్ అండ్ బస్సెస్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. మన మాధవ నిలయం నుంచి అయితే కార్స్ అండ్ బస్సెస్లో అయితే కొండపైకి వెళ్ళొచ్చు. మార్నింగ్ కొండపైకి వెళ్తుండగా ఈ సన్ రైజ్ యొక్క మార్నింగ్ వ్యూ చూడండి, చాలా బాగుంటుంది. రియల్గానే గ్రాఫిక్స్లలో అని కొండల నుంచి సూర్యుడు ఇలా బ్రైట్నెస్ తోటి వచ్చేటువంటి వ్యూస్ అయితే మనకి కనిపిస్తాయి. అండ్ tirumala tirupati యొక్క ఈ రోడ్డు మొత్తం వచ్చేసి ఘాట్ రోడ్స్ అన్నమాట. మనకి శ్రీశైలం వెళ్తుండగా ఉండేటువంటి ఘాట్ రోడ్స్ ఎలా అయితే ఉంటున్నాయో ఈ రోడ్స్ కూడా నాకు అలాగే అనిపించింది. నేను ఫస్ట్ టైం tirupatiకి వెళ్ళడం అనమాట. వ్యూ అయితే చాలా బాగుంది చూడండి. నాకు ఇలాంటి green and water water falls areas అంటే చాలా ఇష్టం. నేను ఎటు వెళ్తున్నా కానీ విండోస్ నుంచి మాత్రం కంపల్సరీ వ్యూస్ తీయడం అలవాటు. ఈ యొక్క tirupati యొక్క ఈ యొక్క క్లైమేట్ నేచర్ మార్నింగ్ వ్యూ అనేది చూడండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మాకు శ్రీవారి ఈ దర్శనం అయితే వన్ డే పట్టిందండి. Nearly one nearly one day or one day కొంచెం పట్టేసింది. మేము అయితే మ్యాక్సిమం వీకెండ్స్లో వెళ్ళకపోవడమే చాలా బెటర్. వీకెండ్స్లో చాలామంది అయితే ఉంటారన్నమాట. ఇక్కడ మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. అది వచ్చేసి మనకి స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. ఇక్కడ మేము దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మనకి ఎగ్జిట్ సైడ్ మనకి ఫోన్స్ అనేటివి రిటర్న్ ఇస్తారు కదా, అక్కడ నుంచి ఇది అవుట్ సైడ్ ఎగ్జిట్ నుంచి మన tirupati యొక్క వీడియోస్ అనమాట. ఆఫ్టర్ that ఇక్కడ మనకి ఫొటోస్ దిగడమైనా, ఇక్కడ దీపాలు వెలిగించే వాళ్ళు దీపాలైనా, మనకి టెంకాయలు కొట్టడం అయినా, ఫోన్స్ కలెక్ట్ చేసుకోవడం అయినా, షాపింగ్ అయినా అన్నీ మనకి ఇటు సైడే ఉంటాయి అనమాట. ఎగ్జిట్ నుంచి వచ్చినప్పుడు మాత్రమే కనిపిస్తాయి. మాకు ఫస్ట్ అయితే మేము డైరెక్ట్ దర్శనానికే వెళ్ళిపోయాము. మేము ఎగ్జ గుండంని కూడా చూడలేదు. దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎగ్జిట్కి వచ్చిన తర్వాత మేము అన్ని ప్లేసెస్ అయితే విజిట్ చేయడం జరిగింది.
ఇక్కడ మాకు మార్నింగ్ దర్శనం కంప్లీట్ కాగానే బయటకు వచ్చిన తర్వాత ఈ వ్యూస్ అన్నీ అయితే చూసామన్నమాట. ఇక్కడ సైడ్ లెఫ్ట్ సైడ్ మనకి షాపింగ్ అయినా అన్నదాన ప్రసాద కౌంటర్స్ కూడా మనకి మేమైతే ఒక టూ చూసాము. ఒక మేము ఆఫ్టర్నూన్ వచ్చేసి అన్నదాన ప్రసాదంలోనే మేమైతే లంచ్ అయితే చేసాము. నాకైతే చాలా బాగా నచ్చింది అక్కడ వాళ్ళ యొక్క ఫుడ్ ప్రొవైడ్నెస్ అయితే. విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి ఫుడ్ పెట్టడము అండ్ క్లీన్నెస్ చేయడము, మళ్ళీ వేరే ఇంకొంతమంది రాగానే వెంట వెంటనే అసలు ఆ ఫుడ్ యొక్క మనకి పెట్టే పద్ధతి అయితే చాలా చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి మనకి గ్రాఫిక్ అనేటువంటిది, ఈ యొక్క పెయింటింగ్ గ్రాఫిక్ మనకి అక్కడ వెంగమాంబ అన్న అన్నప్రసాద కౌంటర్లో అయితే కనిపిస్తుంది. ఈ పెయింటింగ్ కూడా అసలు రియల్గానే మనకి ఆ రివర్ ఫ్లో అవుతున్నట్టు చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎంత నీట్నెస్ ఉంటుందో ఫుడ్ ఫుడ్ దగ్గర అయితే మనకి చాలా బెటరు. ఎవరైనా తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ బయట ఫుడ్ అక్కడ టిఫిన్ సెంటర్లో అక్కడ తినడం కంటే మనకు కొంచెం లోపలనే ఉంటుంది కాబట్టి అక్కడ.